ఏం అందము, ఏం సోకు.
ఏమండో సుబ్బారావు గారు, అక్కడ మా అమ్మున్నదని మనసున సందేహిస్తూ ఉంటే అక్కడి నుంచి అడుగు కదలపరేమండి?
ఇంకేం కదలేదు, ఇంజన్ సలబడింది. ఏం అందము, ఏం సోకు.
ఏమండోయ్, నేను వేడెక్కించిన భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వారి చూపుల నీ సోలిపోతే భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వా.
ఏ ఏందండి ఏందండి అంతలా పట్టుబట్టారు?
ఏమైందండి?
ఊపిరి ఆడకుండా పట్టారండి ఎవరు?
ఏమైందండోయ్? ఏమైంది?
ఇంకా సేపు ప్రాణం పోయేది.
అమ్మో, మీ ప్రాణం పోతే ఎలాగండి? మా అమ్మ నన్ను చంపేదు. మీ ప్రాణం పోతే మా అమ్మ నన్ను చంపేదు. పంటాలు బిడియాలు మనకెందుకు, ఒకసారి ముద్దియ్యరా.
ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి ఎవరు?
ఏమండి? పంటాలు బిడియాలు ఒకసారి ముద్దియ్యరా ముద్దుకు. ఏ కంట వేళ వృధా చేయనేలా. ఆయన చేస్తున్నాడు. భలే కుర్రవాడ, హుషారైన వాడ, నీ మొగ్గంటి నా ముద్దు ఇమ్మన్నది, మనసారా. ఆయన ఏమైనా అడుగుతున్నారు?
అంత దారుణ వస్తుంటేను మనకు అదే పట్టు వచ్చింది. ఎవరు
మీకు కూడా అది పట్టొచ్చిందా? మగ్గంటి నా ముద్దు ఇమ్మన్నది, సరసాగా నిన్ను చూసి రమ్మన్న. అదరాలలో నేను మణిగుండనా, అదరాలలో నేను మణిగుండనా, నీవే చలాకి రాజా, నేనే కిలాడి రాజా, కలవాలి
కరెంటు తగిలినట్టుందండి. ఎవరు
కలవాలి నీవు నేను. భలే కుర్రవాడ హుషారైన వాడ నీ వాళ్ళు. ఏమండి
ఉండండి, మీరు భయపడబాకండి, మీ మీరు భయపడబాకండి. అది కాదండి, ఏమండి లోపలైంది నా చప్పుడు?
ఇప్పుడు ఎవరు భయపడుతున్నారు ఇక్కడ?
అది కాదండి, లో లోపలైంది నా చప్పుడు.
లోపల ఏమండి మీరు చెప్పండి, ఇక్కడ ఎవరు భయపడుతున్నారు? ఆయన భయపడుతున్నారు, నేను భయపడుతున్నానా?
అది కాదు, కంగారు పడబాకండి. లో లోపలైంది నా చప్పుడు.
ఊరికే ఉండండి, మీరు కంగారు పడకండి. ఆ చప్పుడేదో నీకు కనుక్కొస్తా కదా.
వామ్
ఏమండి లోపల లోపల చప్పుడు అర్థం ఏంటో తెలుసా? లోపల మీ రంగనాయకి వస్తున్నట్లండి.
వామ్మో, దాన్ని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటికి వచ్చి ఉండాలా? నా కొంప ముంచాడు కదా నీ అమ్మ కడుపులు మాట. ఎడు బావాలి ఇంతకీ? అది అది కాదండి, నేను లోపలైంది నా చప్పుడు.
ఏమండి మీ రంగనాయకి రాలేదు కానీ మీరేం భయపడకండి.
అటు చూడ బాగండి.
లోపల మా చెల్లెలు చిత్ర మీరొచ్చారని ఆనందంలో మా అమ్మ గంధం నూరమంటే గంధం నూరుతూ గంధం గిన్నె పగలగొట్టింది.
గిన్నె పగల కొట్టుకుందా? నేను ఆడుకుంటే కింద పడేసి ఉంటుంది, పగిలిపోయి ఉంటుంది.
చిన్నపిల్ల కదండి.
గన్నం గన్నం మొత్తం నేలపాలు చేసింది పాడుముండా. ఒకసారి పిలవండి అమ్మాయిని.
ఏమండి మీరేమో మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అది ఏమో మీ ముద్దుల మరదలు. మీరు పిలిస్తే బాగుంటుంది కదా, పిలవండి.
ఉండండి.
అదే కుక్కనా అండి?
ఏ అదే అది అది నైస్గా ఉంటుందని.
చుక్కనకి కుక్క నాదేమన్నా
అంటే అమ్మాయికి డయోఫరాలు పోయినాయి అయింది.
దయాబాల కుక్క నాదేమన్నా మనిషి అండి అది.
సౌండ్ పెంచుతాను అయితే.
పెంచండి.
ఏయ్ చిత్ర, కమాన్ ప్లీజ్.
కమాను ప్లీజు.
ఏ ఏందండి రాదు అమ్మాయి ఏమైనా వర్క్లో ఉందా?
ఏమండి, మా అమ్మ మాకు ఇంగ్లీష్ నేర్పిలేదండి. మా అమ్మ మాకు ఇంగ్లీష్ నేర్పిలేదు.
ఇంగ్లీష్ మీడియాలు పెట్టినా ఇంకా మీకు ఇంగ్లీష్ రాకపోతే మనం ఎవరేం చేస్తారు అసలు? అవును, మీకు పోయే తీరిక ఏడ ఉంది అసలు?
అదే కదా. ఏమండి, నేను పిలవనా?
పోయి మీరు పిలవండి.
మీరు
ఎవరు పిలిచినా సడగలవాడు, మీరే పిలవండి.
అని కుక్క పిలిచినట్లు కాదు, కమానని కాదు. అమ్మాయి రావాలంటే ఎంత ఊపు ఉండాలి, ఎంత హుషారుండాలి, ఎంత అదిగా ఉండాలండి. రమ్మ చిలకమ్మ ప్రేమ మలకమ్మ, రమ్మ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రామమ్మ, పాలే తెలుపన్న నీలే నలపన్న గోపమ్మ, ముక్కు మీద దిష్టి గోపాల మూగ కల్లా తేనె వేడెక్కి ఉన్నది మేఘమాల వేడెక్కి దిగదరా. ఏ చిత్ర రావే.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయ్యింది, చినుకే చిడపడ పాట అయ్యింది, చిడపడ పాటే తాకింది ఇలా చిలకల వాళ్ళే చెట్టై. రా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నువ్వే కావాలి, రాగాలకు పై రావాలి, అనురాగాలకు పై మోగాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయ్యింది, చినుకే చిడపడ పాటయ్యింది, చిడపడ పాటే తాకింది చిలకల వాళ్ళే చెట్టు. రా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నువ్వే కావాలి, రాగాలకు పై రావాలి, అనురాగాలకు పై మోగాలి.
ఇదేం మనుషులు బలాయించే వారం కాదే.
ఏమైందండి?
అది కాదండి, ఏం ఎంత అవుతుంది దోశ?
బాగారు నేను తెలియదండి, అమ్మ లోపల నుంచి తోసిందా, నేను వచ్చి నీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే, అటు నుంచి అక్క దోస్తే.
ఆ అక్క మీద పడతా, మీ మీదే పడతా.
ఏమండి దీనికి తోపుడు అలవాటు ఏందండి?
ఏమండి, అది మా అమ్మ నేర్పించిన తోపులాట అండి.
ముద్దులాటండి.
ముద్దులాట. ఓయ్ ఏం జరిగిందని?
బాగారు ఓ రూపాయిరా, ఏం జరగాలి?
ఆ ఏమి లాభం వచ్చిందా అమ్మకి?
ఆ ఏం లాభం కావాలి? ఆ
ఎంట్రన్స్ లో ట్వంటీ రూపీస్ ఇచ్చా.
ఆ అమ్మకి
Hello hello hello
దీనికి కూడా పెట్టినాను సౌండ్, దానికి దానికి.
హలో హలో.
అమ్మకి
అమ్మకి ట్వంటీ రూపీస్ ఇచ్చా.
ఎంట్రింగ్స్ లో ట్వంటీ రూపీస్ ఇచ్చారు.
ఇందాక టెన్ అన్నట్లు గుర్తు.
అట్లయితే నాకు హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి. Hundred rupees.
అమ్మకు ట్వంటీ, నీకు హండ్రెడ్. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏ ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా వాడు చూసుకొని ఖాతా పెట్టుకోబట్టు.
బాగారు, ఈ అడ్రోడ్లో నాకు అప్పెవరు ఇస్తారు? అందులో చిన్న పిల్లని
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో పట్టు దొరకలేదే.
లేదుగా.
ఏ జేబులో పెట్టామబ్బా.
అబ్బా ఇవ్వండి.
ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
అబ్బా తంత్రం చెప్ప. అబ్బో ఆహా
చెరువు తగ్గింది, ఊరి మీద పడింది. మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంతే.
అబ్బా
తినండి ఇదిగో.
అబ్బా అక్క, బాబారు రూపాయి ఇచ్చారు. బాబారు ఒకసారి మక్క పక్కన నిలబడరా, నిలబడరా.
అక్క పక్కన ఉండండి.
బాబారు మీరు మా అక్క పక్కన నిలబడితే అబ్బో ఫోటో కూడా ఎంత బాగున్నారో చెప్పనా?
ఎవరు లేనట్టుందిగా. రెండు ఫోటోలు అనేది తీయండి, బాగుంటుంది.
నవమన్మధుడా అతి సుందరుడా నువ్వలసిన గనుడు, అక్క ఎవరే అతగాడు ఇట్టే నీ మనసును దోచాడు.
శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నేను వలచిన ఈ ఘనుడు చిత్ర ఎవరే ఇతగాడు ఇట్టే నా మనసును దోచాడు. వేణువులూదన తీగ మీటిన పాటలే నడుమంపు శృతి చేసనే,
ఒళ్ళు జల్లని పాటున ఒళ్ళు జల్లని పాటగా బిడి కౌగిలందించెనే,
జడలాగాడే కవ్వించాడే నడుమంపుల్లో
చిటికేశాడే మధురాలతోటి
అదరాలతోటి మధురాలతోటి పైనే.
అక్క ఎవరే ఈ కర్రోడు?
ఓయ్ చిత్ర
అది కర్రీ ముఖమా?
యా కాదండి,
కర్రీ ముఖం అదే ఎర్రి ముఖమా? ఒక అర్థం ఉంటే పట్టరా ఎగదిగా చూసుకుందాం.
ఆ
ఏమండి?
అనంత వ్యవహారం.
బావారు
అయ్యో మీరు అలా ఫీల్ కాకండి, అది మిమ్మల్ని కర్ర ముఖం అనలేదండి, ఎర్రోడా అనింది, ఎర్ర ముఖం అనింది.
అదే అమ్మాయి కింద చూసి చూడలా, మొత్తం పైనే చూసింది అమ్మాయి.
ఆ సోళ ఆ బావారు అర్థమేగా?
పైన చూస్తే తేలిపోయేది వ్యవహారం.
అవునవును బావారు, గదిలో అమ్మద్దం ఉంది తెమ్మంటారా?
ఓయ్ ఎవరద్దాం మెమ్మద్దం ఎక్కడ కళాయి పోయి కళ తప్పి ఉంటుంది.
అమ్మద్దం మరి నాతుందేమంటారా?
నీ అద్దం సైజు తక్కువ కదా, బొమ్మ పెంచి మనం కనపడవలే.
అబ్బో
అందగాడా అందగాడా నా గదిలో అందగాడా చంద్రుడా నీ సందకాడా
రారా ముద్దులాడా
అందగాడా నిండు చంద్రుడు కూడా.
అట్నే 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 ఉంచండి, అట్నే అట్నే ఉంచండి. మయ్య అన్నాడు, ఏ పని నేను చేస్తుంటే భలే ఉంటుంది అన్నాడు మయ్య.
నేను కూడా చేసింది అది అది.
అబ్బో ఏం చేశారు
ఎవరు చేస్తే పని చేస్తానే ఉండాలి.
బావా?
ఏమండి, నా గదిలో కావాల్సిన అద్దాలు ఉన్నాయి, రాండి.
ఒకసారి
పని పని నువ్వేడికి అది కాదు, ఏంది పిల్లి వచ్చినట్టు వస్తున్నా, ఏం చేద్దామని?
గదిలోకి గదిలోకి బావా, గదిలోకి.
అదే గదిలోకి వచ్చి ఏం చేస్తావే నువ్వు?
బావగారు మమ్మ ఏం చెప్పిందో తెలుసా? ఓసి చిత్ర చిత్ర అక్క బావ గదిలో ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమ్మా అని చెప్పింది.
అదిలే ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోముంది.
ఆ
అదిలే అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తాయి ముండ లోపలైనా గోళీలాట ఆడుకుంటారు అనుకున్నా.
నేను మంచం కింద ఉంటా, నేను మంచం పైన ఉంటా.
ఏం
వస్తా బావా వస్తా.
ఏమండి, చిన్న పిల్ల సరదా పడుతుంది,
ఏమండి కొంచెం కొంచెం ఆగండి. పద రావే, ఒక పైన వైన దేవారం దబ్బదన.
ఎక్కడికి?
అది గదిలోకి, అదే అద్దంలో అందం చూపిద్దామని.
గదిలో తీసుకెళ్ళి ఏం చేస్తావు? నా అందం చూపిస్తావు. గదిలో తీసిపోయి అద్దంలో అందం ఏం చూపించావు కానీ ఒకసారి అక్కపక్క నిలబడు, అక్కపక్క నిలబడు. అబ్బా అబ్బా అబ్బా, మీ అందం నా కళ్ళతో చూడు బావా చూడు. అందమైన బావా, చందమామలాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి బావా. అందమైన బావా, చందమామలాంటి బావా, అందమైన బావా, చందమామలాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి బావా, అందమైన బావా.
అదే
హైదరాబాదులోన హైటెక్ సిటీ మనదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ మనదే, హైటెక్ సిటీ. అందమైన బావా.
రాండి వెళ్దాము.
అవునండి. పద పని. నువ్వు నువ్వు వద్దులే వేరా.
వస్తాను బావా.
ఏ ఏం చేస్తావు గదిలోకి వచ్చి అసలు? అదే
వచ్చి చెప్పాను కదా. సరే నేను రాకుంటే
ఏమండి, అది ఇక్కడ అది ఇక్కడ ఉండగా మనం గదిలోకి వెళ్ళేదొద్దు. కానీ ఏమండి, ఒక ఖరీదైన మాట అడుగుతా, దాని దాన్ని సమాధానం చెప్పేస్తారా?
అడగండి, ఇబ్బంది ఏముంటుంది?
చెప్పేస్తారా? అడుగుతారా? ఏమండి, మా చెల్లి చిత్ర చక్కనిదా, మీ రంగనాయక చక్కనిదా? రెండు మాటలు చెప్పేయండి.
ఏ ఏముండ ఒకసారి నిలబడి సస్తే కదా.
ఏయ్.
ఒక చోట నిలబడే.
చిత్ర చిత్ర ఓ మాట వాక్ చేయవే చూద్దాం, ఒక మాట వాక్ చేయి చూద్దాం.
ఆ ఏంటి
ఏమండి ఈ ముండ కూడా దెబ్బతింది కానీ చింతకాయలు చీకి చెవులు మోయించండి.
ఏమండి
అది అది కాదండి, వాక్ వాకు చేయమంటే వాంతులు చేసుకుంటుంది ఏంటండి?
ఎందుకండి ఏమైందండి? ఏమండి మీరు వచ్చింది మొదలు మేము చెప్తూనే ఉన్నాము, మా అమ్మ మాకు ఇంగ్లీష్ నేర్పించలేదు నేర్పించలేదని. మీరు వాకంటే ఏమని?
అయినా
వాకు చేయమంటే నడవమనే
మరి అదేదో తెలుగులో చెప్పచ్చు కదా మాకు.
మా మాకేం తెలుసు మీకు భాషలో ఉన్నాడు.
ఆ జరగండి.
ఓ హో హో ఏంది ఇది నడక?
ఆ
పెసర జల నడుము దగ్గర ముసల గొర్రె నడిచి నడుస్తాను నా ఆశ్రమం ఉండ, ఇది నడకట్టయితే
బావగారు నా నడ పొంక పెట్టారు కదా, మరి మీరు నడి చూపించండి.
మా మా సావుకు వచ్చిందిగా. జాగ్రత్త. అది అది నడకంటే నడిస్తే కనీసం గంటకు పది పదిహేను మందిని వెంటబడద్దు,
ఎవరు వెంట
ఎందుకో?
వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
ఎవరు వెంట
ఓయబ్బో, మీరు నడిస్తే ఎలాగుందో చెప్పనా? తెల్లవారుజామున దొంగోళ్ళు పడతానికి వస్తారు చూడండి, అచ్చం అలాగుంది.
నా నడక బాగలేదు, నువ్వు నడు నువ్వు నడు, నా ఆశ్రమం అంటే తేలిపోద్దావా.
నన్ను కొట్టకరో తిట్టకరో బావా సుబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురో బావా సుబ్బులు బావా. కొట్టకరో తిట్టకరో బావా సుబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురో బావా సుబ్బులు బావా, నన్ను కొట్టిన తిట్టిన దెబ్బలకు బావా సుబ్బులు బావా. బావా బన్నీ బావా
బనేడు రాయరా.
బన్నీ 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 బన్నీ, నిన్ను చూస్తే నిలవదు చున్ని, బన్నీ కాదురు అల్లుకొర కొన్ని, బన్నీ కాదురు అల్లుకొర కొన్ని, అల్లుడెప్పుడవుతావు? బన్నీ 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 బన్నీ. బావా నేను ఎంత కష్టపడి ఇష్టపడి మూడు పాటలు పాడానుగా పాడానుగా అవును కదా?
నోటితోనే పాడావుగా, అదే గాత్రంతోనే పాడావుగా, అదే ఆ సొంత గాత్రంతోనే పాడావుగా.
అవును. పాట కొంత సొప్పున మూడు వందలు వెళ్ళిపోతా, పాట కొంత సొప్పున మూడు వందలు వెళ్ళిపోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు వ్యవహారం అసలు?
అబ్బాయి ఇవ్వు బావా,
ఏమండి దానికి ఏదో ఇస్తే అది వెళ్తుంది కదా.
ఇవ్వు బావా, అబ్బాయి ఇవ్వండి.
ఇద్దాం అనుకుంటున్నా అసలు.
ఆ
వాడు ఎదురైనప్పుడే అనుకున్నా,
ఎవరు వాడు?
ఏమను
ఎవరని చెప్పేది వాడి పేరు చేతి వెయ్యి అడుగుతాడు. ఇప్పుడు వాడే వారం ఎందుకు?
ఓయబ్బో ఇవ్వండి.
ఇదిగో ఇదిగో వాడాడు కంపల్లో తిరుగుతున్నాడు. ఇదిగో ఓ
పోవా ఏంటండి ముద్దుగా బుజ్జి చిట్టి చిన్ని అనొచ్చుగా.
ఇంకా నయ్యం ఇచ్చు ఇసుకు అనద్దు. ఏమండి నేను తాడదీసి తెచ్చి బావులా తిడతా పోతుంది.
అయ్యయ్యో అది టాటా సీరియో బాయ్ బాయ్ అనిందండి.
అదే ఎంత మర్యాద అండి. ఏమండి ఆ పాడమున్న రంగనాయకి నేను ఎప్పుడు ఇటు పిలవలేదండి.
ఏమండి ఏమండి మా చెల్లి చిత్ర చక్కదా మీ రంగనాయక చక్కని చెప్పనే చెప్పలేదే. చెప్పండి, మా చెల్లి చిత్ర చక్కనిదా మీ రంగనాయక చక్కనిదా?
ఏమండి ఏమండి మన చిత్ర కాలికోటికి బలాదురు రంగనాయకి.
మరి దానిటి మీరెందుకు వెళ్ళారండి?
బుద్ధి తిని బుద్ధి గడ్డి తిని పోతే మాత్రం ఏముందండి?
ఏమిటి?
పాడు ముండ ఎప్పుడు నువ్వు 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 అంటది, మర్యాద తెలియదు ముండకి.
ఏమండి, పెంపడం ఉండండి, మర్యాద దానికేం తెలుసు?
పెంపుడు ముండ అంటే?
ఏమండి, మా కులంలో ఒక ఇంటి ఆడపిల్లని దత్త తెచ్చుకొని పెంచి మా కులంలో పెంచుతాం కాబట్టి దాన్ని పెంపడం ఉండా అంటాం.
అట్టయినప్పుడు మన పిల్లని పెంచుకోవచ్చుగా.